మనోనాశ అంటే అక్షరాలా తీసుకోకూడదు. జ్ఞాని మనసుతో తాదాత్మ్యం చెందడు అని అర్థం. మనస్సు లేదు అతనికి, ఆలోచనలు కూడా ఉండవు అని అర్థం. సాత్విక, రాజసిక, తామసిక ఆలోచనలు లేని స్థితి అంటే ఈ నాలుగు స్థితుల నుండి సాత్విక, రాజసిక, తామసిక, నాలుగో స్థితిని ఆలోచన లేని స్థితి. ఈ నాలుగు స్థితుల నుండి జ్ఞాని బయటపడతాడు. అంటే త్రిగుణాతీతుడు. జ్ఞాని ఎల్లప్పుడూ ఆత్మస్థితిలో ఉంటాడు. అంటే అతనికి మైండ్ మీద హండ్రెడ్ పర్సెంట్ నియంత్రణ ఉండదు, జ్ఞానికి కూడా ఉండదు. చెప్పాలంటే మైండ్ని పూర్తిగా నియంత్రించలేం. ప్రారబ్ధ కర్మల వలన ప్రభావితమవుతుంది. జ్ఞాని యొక్క ఆ స్థితిని వర్ణించడం కష్టం, అనిర్వచనీయం. ఇప్పుడు ఒక పెట్టి ఉంది, పెట్టి నిండా సామాన్లు ఉన్నాయి. నీవు ఆ పెట్టిని పక్కకు జరపాలంటే చాలా ఇబ్బంది పడతావు, పడుతున్నావు. బాక్స్ ఆ బాక్స్లోని బుక్స్ ఖాళీ చేస్తావు. ఇప్పుడు ఆ పెట్టెని నువ్వు తేలిగ్గా పక్కకు జరపగలవు. అలాగే భారంగా ఉన్న మనసును నీవు మిజ్జగా తోసిపుచ్చలేవు. కాబట్టి మనస్సు తేలిక చేసుకోవటం జీవన్ముక్త స్థితి. అదే మనస్సును మిజ్జగా భావించి ఆత్మస్థితిలో ఉండటం నిత్యముక్తి అంటారు అష్టావక్ర మహర్షి.